ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఆదాయం తక్కువ ఉన్నట్టుగానే ఈ వృషభ రాశి వారికి గ్రహస్థితిగతులు కూడా మిశ్రమంగా ఉండే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ఈ రాశి వారికి 1వ స్థానంలో గురువు, 10లో శని, 11లో రాహువు, 5వ స్థానంలో కేతు సంచారం చేయటం వలన వృత్తి ఉద్యోగ వ్యాపారులకు చిన్న చిన్న అవమానాలు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ప్రథమార్థంలో అంటే ఈ సంవత్సరం ప్రథమార్థంలో ధన నష్టం కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా బంధువులతో స్నేహితులతో విరోధాలు పొందే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ఎంత సంపాదించినా కానీ చేతిలో డబ్బు లేక చాలా వరకు అవస్థలు పడే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ లేదా వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులు కానీ ఈ సంవత్సరము గ్రహ స్థితిగతుల వలన ఎక్కువగా నష్టం పొందే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. కోర్టు కేసులు, ముఖ్యంగా కటకటాల పాలవడం, ఆస్తి తగాదాలు, భూ వివాదాలు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ప్రథమార్థంలో కంటే ద్వితీయంలో ఎక్కువగా అనుకూలించే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి ఏదైనా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టేవారు కానీ, కొత్తగా గృహాలు ప్రారంభించేవారు కానీ ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో అంటే అక్టోబర్ నవంబర్ తర్వాత ఎటువంటి కొత్త పనులు మొదలుపెట్టినా కానీ వీరికి పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి సంవత్సరం మొత్తం కూడా ఈ రాశివారు చిన్న చిన్న దైవనామ స్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా వరకు విజయాలు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వృషభ రాశివారు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం కానీ, లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం కానీ, లేదా గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా వీరి అనేక కష్ట నష్టాల నుండి బయటపడి చాలా చక్కగా ఆనందంగా గడిపే ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరంలో ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థం ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం పుష్కలంగా ఊపడుచున్నది. శుభం భూయాత్, శుభమస్తు నిత్యం, సర్వే జనా సుఖినో భవంతు.